నాకు 60 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు నా పుట్టినరోజు, సెప్టెంబర్ 14 తారీఖు. ఈరోజు అనుకోకుండా నా మిత్రులు ప్రసాద్ గారు, అట్లనే మా సడ్గుడు గారు మోహన్ గారు, అతనికి వేషం, కృష్ణుడి వేషం వేయాలని సంకల్పించారు నా పుట్టినరోజున. ఆ రోజున నాకు కృష్ణుడి వేషం వేయాలంటే దానికి ఉన్న మెటీరియల్ మొత్తం శివనాగేశ్వరరావు, వీరెళ్ళ శివనాగేశ్వరరావు గారి దగ్గర ఆ కంపెనీలో అయితే ఆయనకు సంబంధించిన డ్రెస్ మొత్తం ఉంటుందనే ఉద్దేశంతో ఒక నెల నుంచి అనుకుంటున్నాం. కానీ ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఆ కార్యక్రమం కలిసి వచ్చింది. అట్లే మా నాగేశ్వరరావు 900 నాటకాల పైగా డ్రెస్సులు సప్లై చేసి, అట్లానే సచ్చికెత్తి నా దగ్గర నక్షత్రుడు నేర్చుకుని మంచి అనుబంధం మా దగ్గర ఉంది. అట్లా ప్రసాద్ గారికి వేషం వేసేసి ఇవాళ వాళ్ళ థియేటర్కి వచ్చి, అంటే వాళ్ళ యొక్క కాస్ట్యూమ్స్ డిజైన్ ఏదైతే ఉందో ఆడికి వచ్చి మేమందరం కూడా పాల్గొని నాకు చిన్న సత్కారం, ఇంకా అనుకోక ఊహించలేదు నేను కూడా. మామూలు ఎక్కడో ఉంటా ఉన్నాం, కానీ కనీసం నాగేశ్వరరావు గారితో, మా సినిమా దర్శకులు చేసిన నాగేశ్వరరావు గారితో కలిసి ఉండడం నాకు గొప్ప అదృష్టం. అట్లనే మా సడ్డూడు గారు, ఇట్లా ప్రసాద్ గారు, వీళ్ళందరితో కలిసి నేను ఈ కార్యక్రమం పాల్గొనడం అదృష్టంగా ఉంది. నాకు ఈ రోజుతో 62 సంవత్సరాలు నేను ఈ ఫీల్డ్లో ఎలాంటి మాట లేకుండా చిన్నవాళ్ళని పెద్దలందరినీ గౌరవించుకుంటూ ఇట్లా ముందుకు వెళ్తున్నాను. నాకు ఈ సత్కారం చేసినందుకు వీరెళ్ళ నాగేశ్వరరావు నిర్మాత, దర్శకులు, సినిమా నేను ప్రత్యేకంగా చింతామణి సొంత మొగుడు సినిమా అని ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళేసి ఫ్యామిలీతో చూసి నేను అభినందించిన రోజులు ఉన్నాయి. అట్లానే మా బావగారు జబర్దస్త్ అప్పారావు గారికి పరిచయం చేసింది వీరెళ్ళ నాగేశ్వరరావు గారు. ఇక్కడి నుంచి నేను ఆయన బండి మీద, కారుతో బండి మీద నేను ఎక్స్కెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అట్లానే మన జూనియర్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టే సందర్భాలు ఉన్నాయి. ఈ థియేటర్ రావటం, ఇక్కడ ఈ కాస్ట్యూమ్స్కి ఇక్కడ రావటం, డ్రెస్ కంపెనీ రావటం అదృష్టంగా భావిస్తూ మా నాగేశ్వరరావుకి ఇంకా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లానే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా మోహన్ గారికి, సడ్గుడు గారికి, అట్లానే ప్రసాద్ గారికి కూడా అభినందనలు తెలుపుతూ, చిన్నవాళ్ళకి ఆశీస్సులు అందజేస్తూ, మా నాగేశ్వర కూడా ఆశీస్సులు అందజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నేను ఎంత ఆనందపడుతూ ఉన్నాను ఈ సంవత్సరం సందర్భంగా. Thank you, thank you.